అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు. ఇప్పుడు లోకంలో చూసుకుంటే నమ్మకమైన వారు ఎవరన్నా ఉన్నారా అంటే ఎవ్వరు లేరు. మనుషులు అన్ని విషయాలను బట్టి కూడా నీకు ఒకవేళ మాట ఇవ్వచ్చు, నేను ఉన్నానులే, నేను చూసుకుంటానులే, నేను సహాయం చేస్తానులే, నేను నీకు తోడుగా ఉంటానులే అని. కానీ నిజానికి వాళ్ళు పూర్తిగా నమ్మకస్తులు కాదు, పూర్తిగా వారు నమ్మదగిన వారు కారు. ఎందుకు చెప్తున్నావు, ఎలా చెప్తున్నావు అంటే మీరు బాగా గమనించండి. లైఫ్ టైం నీతో పాటు నేను ఉంటాను అని ఒకవేళ నీకు మాట ఇచ్చారనుకోండి, మనుషులు మధ్యలోనే మారిపోతారు. వారి జీవితంలోకి వేరే వాళ్ళు ఎవరన్నా వస్తే మారిపోతారు. లేదా అట్టగని కాకుండా నిజంగానే ఒక లైఫ్ టైం ఉండేవారైనా కూడా ఏదో ఒక రోజు నిన్ను విడిచిపెట్టైనా వెళ్ళిపోతారు కదా, అప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి వారు నమ్మదగిన వారా? కాదు కదా. నీకు సహాయం చేస్తానని చెప్తారు, సహాయం చేస్తారు. ఆ సందర్భంలో చెప్పలేం, వాళ్ళ ఆలోచనలు మారిపోవచ్చు, నేను ఎందుకు సహాయం చేయాలి అని మారిపోవచ్చు. లేకపోతే వాళ్ళ పరిస్థితులు బాగాలేక నీకు సహాయం చేయలేకపోవచ్చు. నీకు అప్పులు ఉన్నాయి, ఒక లక్ష రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి చెప్పింటారు. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో, పరిస్థితి వచ్చినప్పుడు నీకు హెల్ప్ చేయరు. లేదు నేను చేయలేను, నాకు పరిస్థితులు బాగాలేవు, అలా ఇలా అని చెప్పేసి చెప్తారనమాట కదా. కాబట్టి ఈ లోకానుసారంగా చూసుకుంటే ఎవరూ కూడా నమ్మదగిన వారు కారు. నమ్మదగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే, ఆయన ఒక్కడే. Praise the lord. ఇక్కడ చూడండి, రెండో తెస్సలోనికలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో చూసుకుంటే, అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. అంటే దుష్టుని నుండి కాపాడును అని చెప్తున్నారు చూడండి. అయితే ప్రభువు నమ్మదగినవాడు. ప్రభువు నమ్మదగినవాడు అయితే మిగిలిన వాళ్ళందరూ నమ్మదగిన వారు కారు. వారు ఒకవేళ మాట ఇచ్చి నేను తోడుంటాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను మీకు చెప్పినా కూడా పూర్తిగా వాళ్ళు నమ్మదగిన వారు కారు. ఇక్కడ ప్రభు ఒక్కడే నమ్మదగిన వాడు, ఇంకెవ్వరు కూడా కాదు. నువ్వు అన్ని విషయాల్లో కూడా పరీక్షించుకోగలంటే మనుషులు నీకు ఎప్పుడూ తోడుగా ఉండరు, మనుషులు నీకు ఎప్పుడూ సహాయం చేయరు, మనుషులు నీతో ఎప్పుడూ పాటు లైఫ్ టైం ఉండరు. Praise the lord. కాబట్టి ఎందుకు దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు, ప్రభువు నమ్మదగిన వాడు, ఇంకెవరు కాదు అని. నిజానికి మీ తల్లిదండ్రులైనా అంతే, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతారు. చాలామంది విడిచిపెట్టేస్తారు, మధ్యలోనే విడిచిపెట్టేస్తారు. అవును, ఇప్పుడు ఈ కాలంలో ఎన్ని జరగట్లేదు. తల్లిదండ్రులనే పిల్లల్ని చంపేస్తున్నారు, పిల్లలే తల్లిదండ్రులను చంపేస్తున్నారు, పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లల్ని వదిలేస్తున్నారు. నువ్వు ఎక్కడికన్నా పోయేమన్నా చేసుకొని నాకెందుకని, డబ్బు కోసము, ఆస్తుల కోసము, లేకపోతే వేరే పిల్లని ఇష్టపడ్డానని చెప్పి ఇట్లా రకరకాల వాటిని బట్టి అందరూ అందరిని వదిలేస్తున్నారు కదా. నమ్మకస్తులుగా ఎవరున్నారు చెప్పండి? ఎవ్వరు లేరు. అందరూ ఇప్పుడున్న కాలంలో వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. నమ్మకస్తులుగా ఎవరుంటున్నారు? ఎవరు ఉండట్లేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయం ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, కన్నీటితో, బాధతో, వేదనతో, నాకెవ్వరు లేరు, నేను ఒంటరిని, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, అబ్బా నేను చాలా నమ్మాను, నిజంగానే నాతో పాటు ఉంటారులే, నాకు సాయం చేస్తారులే, నన్ను విడిచిపెట్టరులేని రకరకాల ఎన్నో పరిస్థితులను బట్టి చాలా నమ్మాను, కానీ నన్ను విడిచిపెట్టేశారు, నన్ను పక్కన పెట్టేశారు, నన్ను తృణీకరించేశారు అని కృంగిపోతున్నావేమో, కన్నీటితో నలిగిపోతున్నావేమో. దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు ఏమంటే, నానా వాళ్ళెవరూ కూడా నమ్మకస్తులు కాదు, నేను నిన్ను పిలిచాను, నేను నమ్మకమైన వాడును, నిజంగానే నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను అని దేవుడు చెప్తున్నాడు. Praise the lord. నమ్మండి, నిజంగానే దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను పక్కన పెట్టే దేవుడు కాదు. ఒకవేళ ఎదుటివారిని ఇష్టపడి లవ్ చేసి మోసపోయావేమో, ఎదుటివారిని నమ్మి మోసపోయావేమో, డబ్బులు ఇచ్చి మోసపోయావేమో, లేకపోతే ఇంకేదైనా చేసి మోసపోయావేమో, భయపడద్దు. దేవుడు నమ్మదగినవాడు. ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన దగ్గరికి రా, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నీ జీవితం ఎలా ఉన్నా ఆయన మారుస్తాడు. నీ జీవితంలో ఏ కష్టమున్నా ఆయన తొలగిస్తాడు. నీ జీవితంలో ఎలాంటి మారా అనుభవం ఉన్నా, చేదైన అనుభవం ఉన్నా, కన్నీటితో బాధ వేదనలున్నా ఆయన మారుస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి కూడా నువ్వు నలిగిపోతున్నా ఆయన కార్యం చేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల మా దేవ, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మరొకసారి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, మీ లేఖనం చెప్తుంది ఏమంటే, ప్రభువు నమ్మదగినవాడు అని, మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు అని. నిజమే ప్రభువా, నమ్మదగిన వారు మీరు మాత్రమే. ఈ లోకంలో ఎవ్వరూ నమ్మదగిన వారు కాదు. ఎందుకంటే ఈ లోకం ఎలా మారిపోయిందంటే ప్రభువా, మనుషులు మనుషుల్ని కొట్టుకుంటున్నారు, చంపేస్తున్నారు, చాలా ఈజీగా మోసం చేస్తున్నారు, నమ్మించి మోసం చేస్తున్నారు, అలా ఉన్నారు. సొంత తల్లిదండ్రులైనా కూడా వాళ్ళని అసలు నమ్మడం మంచిదేనా అనే ఆలోచన కలుగుతుంది, అలా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ఈ భూమి మీద ఎవరూ నమ్మకస్తులు కాదు తండ్రి, మీరే నమ్మకమైన దేవుడు, మీరు తప్ప నమ్మకస్తులు ఎవరు లేరు తండ్రి ఈ లోకంలో. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవా, ఎంతమంది అయితే ఎవరినెవరినో నమ్మి మోసపోయారో, ఎవరినెవరినో నమ్మి తండ్రి మా బ్రతుకులు ఇలా తయారయ్యని చెప్పేసి బాధపడుచున్నారో తండ్రి, వాళ్ళు నమ్మి డబ్బులు ఇచ్చాను, వాళ్ళు నమ్మి బంగారం ఇచ్చాను, వాళ్ళు నమ్మి ఇలా చేశాను అలా చేశాను, అందుకే నాకు ఈ బ్రతుకు వచ్చింది, నేను చచ్చిపోతాను ఎంతమంది అయితే ప్రభా చావు కొరకు సిద్ధపడుచున్న వారు ఉన్నారు, వారందరి జీవితంలో దయ ఉంచి ఉదయకాల సమయం మీరు కార్యం చేయండి, కృపనందించండి స్వామి. వారి జీవితంలో ఉన్న ఈ మారు అనుభవాన్ని, చేదైన అనుభవాన్ని మీరు తొలగించి దయ చూపెట్టమని ప్రార్థిస్తూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.